brahmamgari matam నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక గుహలో అయితే ఉన్నానండి. అంతా కూడా విభూది, పసుపు, కుంకుమ, అలాగే గంధం లాగా మారింది కొండంతా కూడా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ మనం ఏదైనా మనసులో తలుచుకొని ఇట్లా కాయిన్ ఉంటుంది కదా, రూపాయి 2 రూపాయల బిళ్ళలు, ఇవి అతికిస్తే అతుక్కుంటాయి. అలా అతుక్కుంటే మన కోరిక నెరవేరుతుందని అర్థం. అంటే మ్యాక్సిమం అతుక్కుంటాయండి కొంచెం కష్టపడితే. ఎవరైతే ఫస్ట్ పెట్టంగానే అతుక్కుంటే వాళ్ళ కోరిక అయితే నెరవేరుతుందని అర్థం. సో నేనైతే పెడతాను, చూద్దాం. దగ్గరికి పెట్టి చూపించు. ఇది ఇక్కడ పెడుతున్నా నేను, ఇక్కడ పెడుతుండా. ఫస్ట్ సారి అతుక్కోవాలి కాబట్టి ఒక్కటిసారి ఒత్తుతుండా. అమ్మ అతుకునేది. నేను మర్చిపోయి.
చుట్టూ నల్లమల అడవి, ఆ అడవి మధ్యలో ఓ గృహ. ఈ గుహలో ఎవరు తపస్సు చేసుకున్నారు?
చూడండి ఎంత అందంగా ఉందో. మనము గుహ దగ్గర ఇదంతా అండి అడవి. చూడండి పచ్చగా ఉంది.
గృహ ఉన్న కొండ మొత్తం విభూది, పసుపు, కుంకుమ, గంధంగా మారిపోతే ఆ సంఘటన ఇక్కడే జరిగింది.
గృహ దగ్గరికి వెళ్ళే క్రమంలో మనకు ఇలా అయితే వస్తుందండి. ఇదో నాకు అటు ఇటు ఉన్నాయి కదా స్టెప్స్లో నుంచి మనం స్టెప్స్ ద్వారా మనమైతే పైకి అయితే చేరుకోవాలి. మనం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చామండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాము.
అందరికీ నమస్కారం అండి, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. చాలా రోజుల నుంచి, చాలా రోజులు కాదు నెలల నుంచి నేను ట్రై చేస్తున్నాను ఏకముఖి ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షలు ఏమైనా దొరుకుతాయేమోనని చాలా చోట్ల తిరిగాను అనుకుంటున్నా. తెలిసి ఈ వీడియో మీకు వెళ్ళగానే కంపల్సరీ నాకు ఫోన్లు అయితే వస్తాయి. వీలైనంత తొందరగా మీరు ఫోన్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూడు ఏకముఖి ఇవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇవి మీకు కావాల్సిన వాళ్ళు మీరు కొనుక్కోవచ్చు. రండి చూడండి, ఇదిగోండి ఏకముఖి రుద్రాక్ష. ఏకముఖి తక్కువ ధరకే ఇస్తానండి, భయపడద్దు మీరు ఎవరు కూడా. తక్కువ ధరకే దొరుకుతాయి ఏకముఖి రుద్రాక్ష. ఓకేనా? మొత్తం మూడైతే తెప్పించాను నేను. ఇక రెండవది ఏకముఖి రుద్రాక్ష కోసం చాలామంది చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు, ఒరిజినల్ కోసం, ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షల కోసం. సో మనమైతే తెప్పించాము. మొత్తం మూడే ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ కూడా లేవు, కేవలం 3 రుద్రాక్షలు మాత్రమే ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 7981961643, 7981961643. ఆగస్టు 20 తేదీన మనము శ్రీకాళహస్తిలో మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాం కదా. అయితే ఆ హోమంలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుని వాళ్ళకు రక్షలు ఇస్తాము అని అయితే మనం మహాప్రసాదంగా రక్షలు అయితే ఇస్తాం కదా. నేను ఈ మధ్య కాలంలో ఎన్ని దేవాలయాలు తిరిగితే అన్ని దేవాలయాలు అమ్మవార్లు అయ్యవారి దగ్గర ఉంచి నేను ఈ రక్షలు అయితే నేను పంపుతానండి. స్వామి అమ్మవారి దగ్గర కొంచెం పెడతారా రక్షలు, కుంకుమ.
పూర్తి వివరాలకు సంబంధించిన ఇప్పుడు ఒక వీడియో వస్తుంది, ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మనం శ్రీకాళహస్తిలో మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము ఆగస్టు 20. అందులో నమోదు చేసుకున్న వాళ్ళకి ఈ రక్షలండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా 50-60 వేల నుంచి 1,00,000 రూపాయలు, 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము 60,000 ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మనం కేవలం 993 రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో. పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి
ఆగస్టు 20, 2024 మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది.
తేదీ.
అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు.
అంతెందుకు, ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అనేది వాళ్ళే ఒప్పుకున్నారండి. ఇలాంటి క్షేత్రం ఆవరణంలో మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచి ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ మంత్రాలను 3 సార్లు, ఒక్కొక్క మంత్రం 3 సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః, మూడవది ఓం నమః శివాయ. ఈ 3 మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతయ్య ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది.
రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శనిదోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూజ చాలా
అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకి మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం 993 రూపాయలు ఎక్కడ పోలేదు. ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి? అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబరు 7981961643.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా brahmamgari matam నుంచి వనిపెంట వెళ్ళే మార్గంలో ఒక brahmamgari matam నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు అయినటువంటి ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి ఒక గుహ ఉంది. ఆ గుహను నేను మీకు చూపిస్తాను. అలాగే ఆ గుహలో విభూది, పసుపు, కుంకుమ మూడు కూడా వస్తూ ఉంటాయండి బయటికి. నేను అవి కూడా చూపిస్తాను. ఇక దాంతోపాటు ఆ గుహకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మనం రూపాయలు 2 రూపాయల బిళ్ళలు పెడితే అవి అతుక్కపోతాయి, అయస్కాంతం అతుక్కున్నట్టుగా అతుక్కుంటాయి. ఇంతకీ ఆ గుహ చరిత్ర ఏంటి, ఆ గుహలో ఏం జరిగింది, ఇవన్నీ కూడా నేను క్లియర్గా చెప్తాను, చూపిస్తాను. ఈశ్వరీదేవి అంటే ఎవరో కదండి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు. బ్రహ్మం గారితో సమానమైనటువంటి శక్తులు ఉన్నాయని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే అప్పట్లో నా మనవరాలు, నా తర్వాత నా మనవరాలే kalagnanam చెప్తుంది అని కూడా అప్పట్లో చెప్పారు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. చేసుకున్నటువంటి గుహను చూపిస్తాను. ఆ గుహలోకి ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఆ వ్యక్తి తర్వాత ఎలా మరణించారు, ఇంటికొచ్చి ఆ వ్యక్తి మరణించారండి, ఎందుకు మరణించారు, ఇలా చాలా విషయాలు ఉన్నాయండి. ప్రతిదీ క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా మనం చూద్దాం.
మనం చూసుకున్నట్లయితే శ్రీ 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 ఈశ్వరీదేవి తపస్సు చేసిన కొండ గుహ దగ్గర నిత్య అన్నదాన సత్రం, brahmamgari matam, కడప జిల్లా. సో ఇలా వెళ్తే మనం గృహ దగ్గరికి అయితే వెళ్తామండి. గృహ దగ్గరికి వెళ్ళే మార్గం ఇది. ఇక ఇటు సైడ్ వెళ్తే మనం brahmamgari matam వెళ్తాము. అలాగే ఈ గృహ దగ్గర నుంచి ఇటు వెళ్తే మనం ఒంటిపెంటకైతే వెళ్తాము. ఇటు brahmamgari matam, ఇటు ఒంటిపెంట. ఇటైతే మనం వెళ్ళాలి. ఇటు వెళ్తే మనం గృహ దగ్గరికి అయితే వెళ్తాము. ఈశ్వరీదేవి గారు తపస్సు చేసినటువంటి గృహ దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం. పదండి, చాలా దూరం అయితే పైకి మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి మనం క్లియర్గా చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం.
మనం గృహం చేరుకోవాలంటే కింది నుంచి మనము అర్ధ కిలోమీటర్ అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది.
కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కానీ ట్రై చేస్తే వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. గృహను చేరుకోవడానికి కొద్ది దూరం వరకు అయితే ఇట్లా మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఆ మెట్ల మార్గం ద్వారా మనము పైకి వెళ్ళొచ్చు కొద్ది దూరం వరకు. కొద్ది దూరము మళ్ళీ స్టెప్స్ అయితే వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఇక ఆ తర్వాత మన గృహను చేరుకోవచ్చు.
ఎస్, మనమైతే గృహ దగ్గరికి వెళ్ళే క్రమంలో మనకు ఇలా అయితే వస్తుందండి. ఇదో నాకు అటు ఇటు ఉన్నాయి కదా స్టెప్స్లో నుంచి మనం స్టెప్స్ ద్వారా మనమైతే పైకి అయితే చేరుకోవాలి. మనం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చామండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాము. ఇంకా గుహకు చేరుకోవడమే ఆలస్యం.
ఎస్, మొత్తానికి మనం బ్రహ్మం గారి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు తపస్సు చేసుకున్నటువంటి గుహ దగ్గరికి అయితే వచ్చాము కదండి.
11 ఏళ్ల వయసులో అమ్మవారు ఎవరు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు ఈ గుహలోకి వచ్చి 14 సంవత్సరాలు తపస్సు చేశారండి. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత చెప్పిస్తాను. ఇప్పుడు గృహాన్ని నేను మీకు చూపిస్తాను నీట్గా క్లియర్గా. రండి గుహలోకి అయితే వెళ్దాం. ఇది చూడండి, గుహకు బయట వైపు ఇలా ఉంటుందండి. గుహకు బయట వైపు అయితే ఇలా ఉంటుంది. ఇదైతే ఈ మధ్యనే పెట్టారు. గుహకు వెళ్ళే మార్గం అయితే ఇది రండి. ఇదే గృహకు వెళ్ళే మార్గం. ఈ లోపలికి అయితే మనం వెళ్తాం. ఓకే పద, లోపలికి అయితే వెళ్దాం మనం.
ఎస్, గుహకు బయట వైపు అయితే ఇలా ఉంటుంది చూడండి, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం.
మీరు వెళ్ళండి.
వైపు అయితే ఇలా అయితే ఉంటుందండి. ఇటు మనం అయితే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా లోపలికి అయితే వచ్చాము. లోపల వైపు అయితే ఇలా ఉంటుందండి. చూడండి, మీరు క్లియర్గా చూడొచ్చు గుహను. ఇక్కడ అక్కడక్కడ ఇలా ఉంటుంది.
ఇదిగో ఇలా ఇదో చూడండి, కొసలు ఉన్నాయి చూడండి, చాలా జాగ్రత్త ఉండాలి, అలా ఉంటుంది అన్నట్టు.
మనం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే మనం వెళ్ళాలి.
పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే నడవండి. ఇక్కడ
పైన తగిలితే రక్తం వస్తుంది. మనం గుహ దగ్గరగా వచ్చాము. మనము ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
రాళ్ళు మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడంతా కూడా గుహ లోపల వచ్చాక చాలా వేడిగా అయితే ఉందండి లోపల, చాలా అంటే చాలా వేడిగా ఉంది. లైటింగ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదిగో ఇక్కడ చూడండి, రూపాయలు
ఏమైనా కోరికలు ఉంటే అట్లా అనుకుని పెడతారు.
ఖర్చుకుంటాయా స్వామి?
కరుచుకుంటాయి.
ఖర్చుకుంటే మామూలుగా పెడతారా, ఇరికిస్తారా?
కరుచుకుంటాయి. ఇరిగిస్తారు.
కోరికలు ఉంటాయి.
అట్లా అతుక్కుంటాయి ఇక్కడ మట్టిలో.
ఆహా, ఓకే.
ఇదంతా
మట్టిలో అతుక్కుంటాయి కోరికలు ఉంటే అవి అట్లా.
కోరికలు, ఏదైనా
నాకాడ చిల్లర లేదు, చిల్లర చేసి 2 రూపాయలు.
కోరికలు ఉంటే మనసులో అనుకొని పెట్టాలా, అతుక్కుంటుంది.
రూపాయి బిళ్ళలు ఉన్నాయి చూడండి ఇక్కడ. మన మనసులో కోరిక అనుకొని ఇట్లా పెడితే అతుక్కుంటాయి, అతుక్కుంటే నెరవేరుతాయి కదా.
ఎస్, మనమైతే అమ్మవారి దగ్గరికి వచ్చాము. అమ్మవారిని అయితే మనం క్లియర్గా చూడొచ్చు. మీరు చూడండి ఎంత గుహ అండి. అమ్మవారి దగ్గరే ఉన్నాను ప్రజెంటు. ఇంత గుహ ఇక్కడ మళ్ళీ ఒక అటు ఒక గుహ ఇటు ఒక గుహ, రెండు గుహలు అయితే ఉన్నాయి. ఒక గుహ నుంచి వెళ్తే మనం శ్రీశైలం అలా వెళ్ళొచ్చు అని చెప్తారు. మరో గుహ నుంచి తిరుపతి, తిరుమల అలా వెళ్ళొచ్చు అని చెప్తారండి. అవి కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
స్వామి దగ్గర ఇప్పించుకున్నాను.
నేను ఇస్తాను.
స్వామి ఇస్తారా? కానుక కూడా వేస్తా స్వామి. 12 రూపాయలు ఇస్తే
ఆఫ్ చేసానా?
తీసుకో. నేనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి brahmamgari matam నుంచి ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఒక గుహలో అయితే ఉన్నానండి.
ఆడ బయట ఉంది, మొండికాడ ఉంటుంది.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు అమ్మవారు ఎవరంటే అటువంటి ఈశ్వరీదేవి గారు తపస్సు చేసుకున్నటువంటి గుహలో అయితే ఉన్నానండి. ఇక్కడ అమ్మవారు తపస్సు చేసుకునే టైంలో ఈ గుహ అంతా కూడా విభూది, పసుపు, కుంకుమ అలాగే గంధం లాగా మారింది ఈ కొండంతా కూడా.
ఇదంతా
అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా మనసులో తలుచుకొని ఇట్లా కాయిన్ ఉంటుంది కదా, రూపాయి 2 రూపాయల బిళ్ళలు, ఇవి అతికిస్తే అతుక్కుంటాయి. అలా అతుక్కుంటే మన కోరిక నెరవేరుతుందని అర్థం. అంటే మ్యాక్సిమం అతుక్కుంటాయండి కొంచెం కష్టపడితే. ఎవరైతే ఫస్ట్ పెట్టంగానే అతుక్కుంటే వాళ్ళ కోరిక అయితే నెరవేరుతుందని అర్థం. సో నేనైతే పెడతాను, చూద్దాం. దగ్గరికి పెట్టి చూపించు. ఇది ఇక్కడ పెడుతున్నా నేను, ఇక్కడ పెడుతుండా. ఓం నమః శివాయ. ఫస్ట్ సారి అతుక్కోవాలి కాబట్టి ఒక్కటిసారి ఒత్తుతుండా. అమ్మ అతుకునేది.
మనసులో అనుకోవాలా,
అమ్మ నేను మర్చిపోయి.
మనసులో కోరిక ఏదైనా ఉంటే అనుకోవాలా, అనుకుంటే అతుక్కుంటుంది.
ఇప్పుడు అనుకో.
నా పోరాటం నేనే చేస్తా. మళ్ళా పడింది.
మనసులో అనుకోండి, మనం అతికించాలి.
కుడిచే వైపు నుండి ఎడమకు.
కష్టం తప్పు దేవుడు దేవుడు
అట్లా. చాలు, టెంకాయలు తీసుకో.
ఇదో. సో నేను ఈ రూపాయి బిల్ల అయితే పెడుతున్నాను. ఇది కనుక అతుక్కుంటే కనుక మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందని అర్థం. నేను మంచి ప్లేస్ చూసుకుని ఒకేసారి అతికేలాగా కట్టాలి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ పెడుతున్నా, ఇది ఎడ పెడుతున్నా. ఓకేనా? ఎడ పెట్టాను, ఎడ పెట్టాను, ఎడ పెడుతుండాలి. ఇదిగో ఇది నేను పెట్టాను, అతుక్కునేదండి.
అట్లా
మళ్ళీ ఒకసారి పెడతాను.
మళ్ళీ ఇంకొకసారి కనిపించండి.
అతుకున్నది చూడండి, బాగా పడింది, అతుకున్నది. తీసి ఇంకో చోట పెడతాను.
అట్లా కనిపిస్తారు ఎవరైనా. అట్లా అట్లా
అతుకున్నది చూడండి. సో క్లియర్గా వచ్చింది కదా. కింద పడింది, కింద పడింది, మళ్ళీ పెడతాను, కానీ అతుక్కుంటుంది. ఇదిగో ఇక్కడ అతికిస్తాను.
ఈ పక్క మట్టి లేదు.
మట్టి
మా ఇడికి రామా, ఇడికి రా.
పెట్టిన ఇదో ఇదో
నేను ఇక్కడ పెట్టిన అతుక్కుంది. ఇక్కడ పెట్టిన.
ఆడ పెట్టావా?
నువ్వు ఎలా పెట్టావు రాజేష్?
ఆట పెడితే ఇట్టనే పెట్టాలా?
ఇదో
ఇట్టే చక్కగా పెట్టినా
చక్కగా పెట్టాలా?
అతుకున్నది చూడండి,
చక్కగా పెట్టినా.
ఎంత పెట్టలేను ఒక్కడు. బస్ సరిపోయింది.
చూడండి అతుకుంది.
సరే.
పండి ఆరతిస్తా పండి.
దూరంగా పోయి దూరంగా దూరంగా దూరంగా. ఇదో చూడండి, మనం ఈ గుహలో మనం కోరిక కోరుకొని ఇలా పెడితే అతుక్కుంటుందండి. అలా అతుక్కుంటే మన కోరిక నెరవేరుతుందని చెప్తారు. మ్యాక్సిమం అతుక్కుంటుందండి అందరికీ. కాకపోతే మన కోరిక తీర్చాలా లేదా అనేది, మన కోరిక తీర్చాలా లేదా అనేది అమ్మవారి దయ. ఓకే, ఇది అమ్మవారిని అయితే మనం చూడొచ్చు ఇక్కడ. చూడండి, అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం అండి ఇది.
అమ్మవాళ్ళ ఇక్కడ అమ్మవారు. ఇది ఇంత స్థలంలో ఇక్కడ ఇదంతా లేదు. ఇంత ప్లేస్ లో ఇక్కడ ఇక్కడ కూర్చున్న స్థలం ఇక్కడ ఇది కింద ఈ సైడ్ ఇంత ప్లేస్ లో ఇక్కడ తపస్సు చేసి అమ్మవారు ఇప్పుడు అక్కడే టెంకాయలు కొట్టడము జరుగుతుంది.
ఇది కింద కింద
ఆరతిస్తా.
ఇవ్వండి.
స్వామి టెంకాయలు ఉన్నాయి స్వామి మన దగ్గర.
బయట ఉన్నాయి సార్, ఉన్నాయి సంచిలో ఉన్నాయి.
బయట లేవు స్వామి, అక్కడ మేము చూసి ఉన్నాయా?
ఆరతిస్తా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ
అవేవి లక్షలు లక్షలు
బ్యాగులో ఉండదు.
రండి స్వామి. భక్తులు అంత చాలా ఎంత తీసినా ఇది అయిపోదు, అట్లనే వస్తుంది.
ఏది స్వామి?
ఈ మట్టి ఇది ఎంత తీసినా కానీ ఒక 10 తట్టల వరకు అయిపోతుండవచ్చు ఒక 10 సంవత్సరాలకు.
ఇది పసుపు, ఇది అదే ఇది పసుపు కుంకుమ స్వామి
మొత్తం గంధము పసుపు కుంకుమ మూడు విధాలు ఉంటుంది.
ఓకే, గంధము పసుపు కుంకుమ.
ఇప్పుడు ఒక 10 సంవత్సరాల నుండి అది ఒక 10 గెమేల మట్టే వస్తుండేనేమో, అంత అయిపోవట్లేదు.
ఎంత అమ్మవారు తపస్సు చేసేటప్పుడు ఇట్లా ఈ కొండ అంతా కూడా,
ఎంత తీసినా అంత కొండనే పసుపు కుంకుమ అయిందంట. ఇప్పుడు అది మట్టే పసుపు కుంకుమ గంధంలా ఉంటుంది,
గుహ అంతా కూడా పసుపు కుంకుమగా మారింది.
గంధంలా ఉంటుంది. అది నువ్వు అన్న ఇప్పుడు చెప్తున్నా కదా,
డబ్బులు అతికిచ్చేది చెప్పండి సార్.
సంవత్సరానికి ఒక అది ఈ కొండకు పసుపు కుంకుమ గంధం తీసుకుంటారు కదా, ఇక్కడ ఏదైనా కోరికలు ఉంటే అట్లా మనసులో అనుకొని అట్లా పెడితే అది అతుక్కుంటుంది, కరుచుకుంటుంది అట్లే. చరిత్ర చెప్తాను, అమ్మవారి చరిత్ర వినండి. బ్రహ్మంగారికి 5 కొడుకులు, ఒక బిడ్డ.
ఓకే.
పెద్ద కొడుకు పోతూరయ్య, రెండో కొడుకు గోవిందయ్య, తర్వాత ఓంకారయ్య, శివరామయ్య, సిద్ధిలింగయ్య, లాస్ట్ వీరనారాయణమ్మ కూతురు. అయితే బ్రహ్మంగారి రెండో కొడుకు వీళ్ళు 5 కూతురు. వీళ్ళు బ్రహ్మంగారికి 5 కొడుకులు ఒక బిడ్డ కదా. బ్రహ్మంగారి గోవిందయ్యాచారి రెండో కొడుకు గోవిందయ్య. బ్రహ్మంగారు సమాధి అయిన తర్వాత బ్రహ్మంగారి రెండో కొడుకు వీళ్ళు 5 కూతుర్రు, బ్రహ్మంగారి మనమరాళ్ళు. 5 కూతుర్లకు ఈమె పెద్ద కూతురు. బ్రహ్మంగారు సమాధి అయిన తర్వాత ఈ గుహలో 12 ఏళ్ల వయసులో 14 సంవత్సరాలు ఈ గుహలో అమ్మవారు తపస్సు చేశారట. ఈమె అవతరించే ముందు బ్రహ్మంగారు చెప్పారంట, పలానా కొండ గుహలో తపస్సు ఆచరించిన నా అంత శక్తివంతురాలవుతుందని బ్రహ్మంగారు కలలో వచ్చి బ్రహ్మంగారి కొడుకు చెప్పగా వీళ్ళు అవతరించగా 12 ఏళ్ళ వయసు వచ్చినప్పుడు ఇక్కడ తపస్సుకు ఆచరించారంట. ఆ బ్రహ్మంగారి కొడుకు తీసుకొని వచ్చి అమ్మవారిని 12 ఏళ్ళ వయసులో 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేస్తుంటే ఈ కొండకు ప్రతిరోజు ఒక చాటకొండ చెంగయ్య అని ఆవులు మేపుకుంటూ వెళ్ళేవాడట. పొద్దున ఉదయం పూట గడ్డి కోసుకుపోయేవాడట. అయితే ఒకరోజు ఆయన గడ్డి తీసుకువెళ్తుంటే ఈ గుహలో నుండి సుగంధమైన వాసన వెలుగొస్తుందంట బయటకు. వస్తుంటే ఏందో మహిమ అని చెప్పి ఆయన గుహ వెంట వచ్చాడట ఇక్కడికి. వచ్చాక అమ్మవారి ఇక్కడ కూర్చొని అంత దూరాన్ని ఉన్న స్వామిని చూసి తపస్సు చేస్తుండగా, తపస్సు చేసినప్పుడు ఇక్కడ అమ్మవారిని చూసి ఆయన పేరు పెట్టి ఎక్కడ వచ్చావు చెంగయ్య అని చెప్పి ఆ స్వామిని పిలిచాడంట. అంటే ఆ స్వామి చెప్పాడంట, అమ్మా నేను సుగంధమైన వాసన వెలుగు వస్తుంటే ఏందో మహిమ అని చెప్పి నేను ఎన్నడూ లేదు కదా అని చెప్పి నేను ఈ గుహ ఏందో ఉందని ఇక్కడ వచ్చానమ్మా అని చెప్పి ఆ స్వామి చెప్పాడంట. చెప్పగా అమ్మవారు దగ్గరికి ఇక్కడ పిలిచి ప్రసాదం పెట్టిందంట. ప్రసాదం పెట్టి తీర్థం పెట్టిందంట. పెట్టినాక అమ్మవారు చెప్పారంట, ఇక్కడ నేను ఉన్న విషయం ఎవరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్తే నువ్వు శిరసి వలసి వస్తావు, ఎవరికి చెప్పకు అని చెప్పి, సరేనమ్మా ఎవరికి చెప్పను అని చెప్పి ఆయన ఊరికి వెళ్ళిపోయాడంట. నమస్కరించుకొని అమ్మవారిని బయటకు వెళ్ళిపోయి ఊళ్ళో ఉండి, ఇక్కడ ఆయన వయసు 14, ఇక్కడ అమ్మవారు తపస్సు చేస్తుంది. ఇక ఆయన ఎవరికి ఊళ్ళో ఎవరికి చెప్పలేడు. 14 సంవత్సరాలు టైం ఇక్కడ అమ్మవారికి టైం వస్తుంది. ఆయన వయసు అయిపోయి ఆవులు మేపకుండా ఇంటికాడ మంచం మీద పడి ఆయన ఉన్నాడంట. ఉండగా నేను చనిపోతానేమో అని చెప్పి ఇక్కడ 14 సంవత్సరాల టైం వచ్చినప్పుడు టైం వస్తుంది. ఆయన ఊరు వాళ్ళకి అక్కడ చెప్పాడు, పలానా కొండ గుహలో నాకు కొన్ని సంవత్సరాల నాడు నాకు ఈ గుహలో తీర్థప్రసాదం ఇచ్చి అమ్మవారు తపస్సు చేస్తుందని చెప్పి ఆయన చెప్పాడంట ఊరు వాళ్ళకి. చెప్పి చనిపోయాడంట. చనిపోగానే ఊరు వాళ్ళందరూ చూసి అమ్మవారిని ఇక్కడ ఉన్న విషయం ఉన్నది చూసి అక్కడ మఠం తీసుకుని వెళ్ళి అక్కడ మఠంలో చిన్న మఠంలో ఉంచగా 100 సంవత్సరాలకు అక్కడ అమ్మవారు ఈశ్వరదేవి గుడిలో సమాధి. అమ్మవారు ఉన్నంత వరకు బ్రహ్మంగారు కర్నూలు కడప ఇట్లా తిరిగాడు చూడు, అమ్మవారు సుధా ఒంగోలు నెల్లూరు కడప ఇట్లా అమ్మవారు తిరిగి మహిమ చూపిస్తూ 100 సంవత్సరాలకు అక్కడ ఈశ్వరదేవి గుడిలో సమాధి. ఇది తపస్థలం. ఇవి దారులు. శ్రీశైలము బనగానపల్లి యాగంటి అమ్మవారు వెళ్ళిన సురంగ మార్గం దారి.
ఇది పక్కనే ఉంటుంది.
ఎంత పోతే దారి ఉంటుంది. మనకు ధైర్యం ఉన్నంత వరకు వెళ్ళవచ్చు. అటు తర్వాత మన శ్వాస రాదు, పోతే అవి దారులు ఇబ్బందికరంగా ఉంటాయి. అది సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు అంటారు, స్వయంగా వెళ్ళిన దారులు కావు, సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు. అది ఇంకా ఇటు సైడ్ కొంచెం దూరం దాకా వెళ్తారా? అలా వెళ్ళండి,
హైట్ ఎంత ఉందని తెలియదు కదా.
నడిచి వెళ్ళవచ్చు, కొంచెం కొంచెం దూరం దాకా వెళ్ళవచ్చు,
చాలా మరి అంత భయంకరంగా ఉండదు కదా.
చూసుకో చూసుకో, వీడియో చూడు,
2 అడుగులు వెళ్ళండి.
ఫస్ట్ వీడియో చూడు.
వీడియో ఆన్ చేయలేదు, చేస్తా.
ఆన్ చేయి.
సెల్ వేసుకో.
ఇది కూడా సొరంగమా స్వామి?
అది తిరుపతి.
తిరుపతి.
చీకటి ఉంది అంతా,
అది శ్రీశైలం.
చీకటి ఉంది కదా. ఆ పక్కది ఇట్రా
ఈ సైడు తిరుపతి దారి.
చిన్నగా.
ఇటు
అమ్మవారు వెళ్ళిన సురంగం. ఈ సైడు ఇంకా చాలా చిన్న దారి ఉంటుంది. పోతే మనకు శ్వాస ఆడదు. పోతే చాలా దూరం పోతే మనకు పోరాదు. అది దేవతలు సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు ఉంటాయేమో, అది అమ్మవారు వెళ్ళిన తిరుపతికి దారి.
అంతవరకే ఉండండి.
ఎస్, మనమైతే మొత్తం దేవాలయం అంతా చూసాం కదా. మళ్ళీ మనం అయితే బయటికి వెళ్తున్నాం. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ కూడా కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. గుహ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నా వరకు ఎంత సాధ్యమైతే అంత బాగా అయితే తీయడానికి అది ట్రై చేశానండి. ఒకవేళ మీకు బాగా తెలియదు అనిపిస్తే నాకు ఏమైనా సజెషన్ ఇవ్వాలన్నా, ఏమైనా కొత్త కొత్త దేవాలయాలు ఎక్కడ నేను దర్శించాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా మీరు కామెంట్లో చెప్పచ్చు, సలహాలు ఇవ్వచ్చు మీరు. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోకి ఒక 5000 లైకులు మన టార్గెట్ అండి. ఓకేనా? చూసే ప్రతి ఒక్కరు లైక్ కొడితే సరిపోతుంది. ఇక మహామృత్యుంజయ హోమం గురించి ఒకసారి ఆలోచించండి మీరు నిద్రపోయేలోపు. ఓం నమః శివాయ.